పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీపార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథిగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు హాజరయ్యారు. పట్టణంలోని స్వరూప గార్డెన్లో విజయరమణారావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరి కండువా కప్పుకున్నారు. పెద్దపల్లి ZPTC Bandari Rammurthy, Julapalli ZPTC Laxman, Peddapalli PACS chairman Madireddy Narasimha Reddy, Kalva Srirampur PACS chairman చదువు రామచంద్రారెడ్డి తదితరులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ 4 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఇతర పార్టీలకు గుడ్బై చెప్పి తమ పార్టీలో చేరారన్నారు.
ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు ఈరోజు మన ముందర చదువుకున్న వ్యక్తిని, యువకుడిని, ఉత్సాహవంతుడిని, పరిశ్రమలో కూడా ఒక పేరుగాంచిన వ్యక్తిగా మరి రూపుదిద్దుతా ఉన్న గడ్డం వంశీ గారిని మీ అందరూ ఆశీర్వాదం ఇవ్వాలని కోరడానికి, వారిని మీరందరూ గెలిపించాలని కోరడానికి వేదికపై కూర్చున్న మేమందరం కూడా రావడం జరిగింది. ఒక పక్కన పెద్దలు వెంకటస్వామి గారి మనవడుగా, డాక్టర్ వివేక్ కొడుకుగా, ఈరోజు రాజకీయ అనుభవం ఉన్న కుటుంబ పరంగా ఉన్న ఈరోజు తనదైన శైలిలో రాజకీయ అరంగేట్రం చేస్తూ ఒక మంచి ఆలోచన పరుడుగా రాబోయే కాలంలో మనం సంఘ సేవ చేయాలి, ప్రజా సేవ చేయాలి. ఈ రోజు తను చదువుకున్న చదువు కానీ తనకున్న అనుభవాన్ని ప్రజా సేవలో ముందుండాలని ఆలోచన చేస్తున్న ఒక వ్యక్తి చిరంజీవి వంశీ గారు.